ఆది గురువు అమ్మ. అక్షర అకారం ఓంకారమకారం కలిస్తే అమ్మ. అమ్మ ప్రత్యక్ష దైవం. కుటుంబ వ్యవస్థలో తల్లికి ముఖ్యమైన స్థానముంది. ఇది ప్రకృతి నియమం. మాతృమూర్తిగా పిల్లల్ని పెంచి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దటం గురుతర బాధ్యత. అమ్మ ఒడిలోనే బిడ్డలు ఓనమాలు నేర్చుకుంటారు. అందుకే అమ్మను ఆది గురువు అని సంబోధిస్తారు. ఈ ఆధునిక యుగంలో తల్లికి పిల్లలకు మధ్య ఒక అగాధం ఏర్పడింది అనే చెప్పాలి. భార్యాభర్తలిద్దరూ సంపాదించకపోతే సంసారపు బండి సాగని గడ్డుకాలం ఇప్పటి కాలం. దీని ప్రభావం గృహిణి మీద ఎక్కువగా ఉంటోంది. తల్లులు చందమామను చూపుతూ పిల్లలకు గోరుముద్దులు తినిపించే పరిస్థితి ఇప్పుడు లేదు. చదువుల పేరిట పిల్లలపై ఎడతెగని ఒత్తిడి తేవటానికే వారు పరిమితమవుతున్నారు. ఒత్తిడి తట్టుకోలేక పిల్లలు ఆరోగ్యం కోల్పోయి మానసిక వ్యాధుల పాలవుతున్నారు. డబ్బే ప్రధానం అనుకుంటే జీవితంలో చాలా పోగొట్టుకోవాలి. పోటీ నానాటికి పెరుగుతున్న ఈ రోజుల్లో చివరికి నిరాశ, నిస్పృహల వాత పడాల్సి రావచ్చు. ఆత్మబలాన్ని, విశ్వాసాన్ని పెంపొందించే విధంగా విద్యా విధానంలో మార్పులు రావాలి. వినయం లేని విద్య, అర్హత లేని ఉద్యోగం, నీతి, న్యాయం, ధర్మం తప్పిన సంపాదన ప్రమాదకరం. చివరికి అవి దారుణమైన పరిస్థితులకు కూడా దారితీస్తాయి. బట్టీయం చదువులకి స్వస్తి పలికి తల్లులు సత్యం, అహింస, మానవత్వం, త్యాగం వంటి విలువలను పిల్లలకు నేర్పాలి. ఇది కొంతవరకే జరిగినా, అంటే తల్లులు అందరూ పాటించాల్సిన విషయం. కొంతమంది పిల్లలకి ఇవన్నీ నేర్పి మరికొంతమంది పిల్లలు వేరుగా ప్రవర్తిస్తే దీనిలో మళ్ళీ మనం అసలైన చదువుకి వెతుక్కోవలసిన పరిస్థితి వస్తుంది. అసలైన చదువు కోసం ఎంత దూరం వెళ్ళాలి, ఎక్కడికి పంపాలి అని ఆలోచిస్తున్న తల్లిదండ్రులు, ఈ బట్టీయం చదువుల కోసం వెంపర్లాడుతున్న తల్లిదండ్రులు వాటికి స్వస్తి పలికి అసలు చదువులో ఉన్న మర్మం నేర్పుతూ వాటిలో మానవత్వ విలువలను కూడా పిల్లలకి నేర్పించాలి. ప్రస్తుత పాఠశాలల్లో నీతి నియమాలు నేర్పే పాఠాలు కరువైపోయినాయి. ఆది గురువు బాధ్యత అందుకే అంతకంతకు పెరిగిపోతోంది. ఆదర్శ మహిళ సతీ మదాలస ఒక మహారాణి. తన పిల్లల్ని ఆధ్యాత్మిక సామ్రాజ్యానికి రాజులుగా తీర్చిదిద్దింది. సంతానానికి ఉగ్గుపాలతో తాత్వికతను నూరిపోసింది. ఆమె లాలిపాట వేదసారమై వారిని అలరించేది. ఆత్మవిజ్ఞానం అన్ని జ్ఞానాలకు మూలం. ఆధ్యాత్మిక విద్య అసలైన విద్య. కొడుకులిద్దరూ లేత వయసులోనే మహాజ్ఞానులై అడవిబాట పట్టారు. మూడో సంతానాన్ని సతీమదాలస అలాగే తీర్చిదిద్దాలి అనుకున్నది. కాని ఆమె భర్త తన రాజ్యానికి వారసుడు కావాలి ఈ బిడ్డడని ఆశపడతాడు, పట్టుబడతాడు. భర్త కోరిక ప్రకారం మదాలస అలర్కుడికి రాజనీతి నేర్పిస్తుంది. పెరిగి పెద్దవాడు కాగానే పట్టం కట్టి రాజదంపతులు వానప్రస్థం స్వీకరించి అరణ్యాలకు బయలుదేరుతారు. ఆత్మవిద్య లోపించిన అలర్కుడి భవిష్యత్తు ఎలా ఉంటుందో మదాలస ముందుగానే ఊహించింది. అదే కదా మరి తల్లి పాత్ర. నీకు ఆపద కలిగినప్పుడు ఈ జాబు చూడు అని ఒక రహస్య పత్రాన్ని అలర్కుడి చేతికిస్తుంది. కొంతకాలం అలర్కుడు బాగానే రాజ్యమేలాడు. క్రమేణా అతడిలో రాజ్యదాహం, విలాస జీవితంపైన మోజు పెచ్చుమీరతాయి. నియంతృత్వ పరిపాలన రెచ్చిపోయింది. అలర్కుడిలో అహంకారం రెక్కలు విచ్చుకుంటుంది. ఇది గమనించిన అన్నగారు సుబాహువు తమ్ముడికి తగిన గుణపాఠం నేర్పాలి అనుకున్నాడు. కాశీరాజు సహాయంతో తమ్ముడి రాజ్యం మీదకి దండయాత్ర సాగించాడు. అప్పటికే అలర్కుడి సైన్యం నిర్వీర్యం అయిపోయింది. శత్రువును ఎదిరించి నిలిచి గెలిచే అవకాశం కనిపించలేదు అలర్కుడికి. అప్పుడు అమ్మ ఇచ్చిన కమ్మ విప్పి చూశాడు. దత్తగురువును ఆశ్రయించమని అమ్మ ఆదేశం. వెంటనే అలర్కుడు యుద్ధరంగం నుంచి నిష్క్రమించి దత్తప్రభువును వెతుక్కుంటూ బయలుదేరతాడు. మనోజయమే అన్ని విజయాలకు మూలం. రాజ్యాలు జయించటం ఒక జయం కాదు. దత్తప్రభువు చెప్పినవన్నీ అలర్కుడు శ్రద్ధగా విన్నాడు. తిరిగి యుద్ధభూమికి వెళ్ళి కాశీరాజుతో, నాకు శత్రువులెవరూ లేరు, నువ్వు వేరే శత్రువుని వెతుక్కో, ఈ రాజ్యం కావాలంటే తీసుకో అన్నాడు.
ఈ మాటలు విన్న కాశీరాజు ఆశ్చర్యపోయాడు. అలర్కుడి అన్న సుబాహువును రాజ్యం తీసుకోమంటాడు. తమ్ముణ్ణి సన్మార్గంలో పెట్టడమే సుబాహువు ఉద్దేశం, రాజ్యపాలన కాదు. కాశీరాజు అలర్కుడికి నమస్కరించి సుబాహువుతో తిరిగి వెళ్ళిపోతాడు. జ్ఞానోదయమైన అలర్కుడు తన కొడుక్కి రాజ్యాన్ని కట్టబెట్టి అన్నల దారి వెతుక్కుంటూ వెళ్తాడు. ధనం వల్ల, రాజ్యం వల్ల జీవితంలో సుఖశాంతులు లభ్యం కావు. దత్తుడు చెప్పినట్టు ధ్వస్తి అంటే మనస్సును శుభ్రం చేయటం, ప్రాప్తి అంటే కోరికలు జయించటం, సంవిత్ అంటే జ్ఞాన సంపద, ప్రసాదం అంటే ప్రసన్నత. ఈ నాలుగు క్రియల ద్వారా భోగి యోగిగా మారిపోవచ్చు. అమ్మ ఆది గురువు. ఆ తర్వాత ఆధ్యాత్మిక ప్రగతికి తగిన గురువును ఆశ్రయించటం మనవంతు. జనకుడిలా రాజ్యం ఏలనూవచ్చు, రాముడిలా రాజ్యం త్యాగం చేయనూవచ్చు.